హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే bachala కూర పప్పు. మనం ఎన్నో రకాల ఆకుకూరలు తింటూ ఉంటాం కదండి. దాంట్లో ఒక టైప్ ఆఫ్ మనకి బచ్చల కూర. బచ్చల కూరలో మనకి ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. సో ఇది తీసుకుంటే ఇప్పుడు మనకి కార్తీక మాసంలో ఎక్కువగా దొరుకుతుందండి. సో మనము ఇది కానీ బచ్చల కూర తింటే చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసేలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు కూడా వేసి వాటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను చూసారు కదా, మా ఇంట్లో ఇలా బచ్చల కూర ఉందన్నమాట. ఇది కొంచెం మనకి బచ్చల కూరలో చాలా రకాలు ఉంటాయండి. ఇది రెడ్ బచ్చల కూర అనమాట. సో దీనికి ఆకులన్నీ తీసుకోవాలి. సో నేనైతే ఆల్రెడీ తీసేసానండి. ఇదిగో ఇలా బచ్చల కూర ఆకులన్నీ తీసుకొని వీటిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని వీటిని మనం తాలింపులో వేసుకోవాలన్నమాట. సో నేను అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈలోగా నేను టమాటా కూడా వేసానండి. వేసి టమాటా కూడా వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అది బాగా మగ్గాక ఈ ఆకుల్ని క్లీన్ చేసుకొని వేసుకున్నా. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. సో బాగా మగ్గని మగ్గనిచ్చాక ఈలోగా మనం ఏంటంటే ఫస్ట్ పప్పు ముందుగానే ఉడకబెట్టి ఉంచుకోవాలండి. ఇదిగోండి, నేనైతే పప్పుని కొంచెం పసుపు వేసి ఉడకబెట్టి ఉంచుకున్నా. అలాగే దాంట్లో వేయడానికి కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నా. ఇక్కడ చూసారు కదా, మనకి బాగా తాలింపు బాగా అయ్యాక దాంట్లోకి నేనైతే చింతపండు రసం ముందుగానే వేసేసానండి. చింతపండు రసం వేసుకొని తర్వాత అది కొంచెం మరిగాక దాంట్లో పప్పు అయితే కలుపుకున్నాను అనమాట. పప్పు కలుపుకుంటే ఇంకా మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, అలాగే గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకున్నారంటే గమగమలాడే ఎంతో టేస్ట్గా ఉండే మనకి bachali కూర పప్పు రెడీ అయిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది, ఐరన్ రిచ్ ఫుడ్ పిల్లలకు కూడా పెట్టండి. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి.